Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
దేశవ్యాప్తంగా నిత్యం కోట్లాది మంది ప్రయాణికులు రైళ్ల ద్వారా రాకపోకలు సాగిస్తుంటారు. జనరల్ బోగీలలో అయితే పెద్ద యుద్ధమే జరుగుతుంది. సీట్లు తక్కువగా ఉండటం, స్థలం లేకపోవడం, తొక్కిసలాటలు నిత్యం కామన్గా మారిపోయాయి. ఒక్కోసారి జనరల్ టికెట్ తీసుకున్న ప్రయాణికులు రిజర్వేషన్ బోగీలలో ఎక్కేస్తుంటారు. దీనివల్ల రిజర్వేషన్ టికెట్లు తీసుకున్న వారికి ఇబ్బందులు తప్పడం లేదు. సాధారణ ప్రయాణికుల కోసం జనరల్ బోగీలు ఎక్కువ సంఖ్యలో లేకపోవడమే ఇందుకు కారణం. అయితే భారతీయ రైల్వే ప్రయాణికులకు గుడ్ న్యూస్ చెప్పింది. మన దేశంలో ప్రజా రవాణాకు వెళ్లే ప్రధాన ఆధారం సామాన్యులు ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి జనరల్ బోగీలలో ప్రయాణిస్తూ ఉంటారు. అయితే రైళ్లలో జనరల్ బోగీల సంఖ్య తక్కువగా ఉండడంతో అందులో ప్రయాణించాలంటే ప్రయాణికులు నిత్యం ఒక యుద్ధం చేయాల్సిందే. కిక్కిరిసిపోయిన జనరల్ బోగీలలో ప్రయాణం అంటే ప్రాణాలతో చెలగాటమాడినట్లే. ఇక పండుగల పూట, వేసవి సెలవులలో అయితే ఇంకా చెప్పక్కర్లేదు. అడుగు తీసి అడుగు పెట్టలేని పరిస్థితి. కనీసం నిలబడటానికి కూడా ఖాళీ లేని విధంగా ప్రయాణం సాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో రైల్వే శాఖ గుడ్ న్యూస్ చెప్పింది. జనరల్ బోగీల సంఖ్య భారీగా పెంచనున్నట్లు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పారు. ఢిల్లీలో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న అశ్విని వైష్ణవ్ దేశంలో రైల్వేల మౌలిక సదుపాయాలపై నరేంద్ర మోదీ ప్రభుత్వం దృష్టి పెట్టినట్లుగా వివరించారు. ప్రత్యేక డ్రైవ్ కింద దేశంలో మరో రెండు వేల ఐదు వందల జనరల్ కోచ్ల తయారీ చేపట్టినట్లు వెల్లడించారు. వీటికి అదనంగా మరో పదివేల జనరల్ కోచ్లకు ఆమోదం లభించిందని రైల్వే శాఖ మంత్రి తెలిపారు. మరోవైపు ఈ ఏడాది వేసవిలో ప్రయాణికుల భారీ రద్దీ డిమాండ్ను దృష్టిలో ఉంచుకుని పదివేలకు పైగా ప్రత్యేక రైళ్లను రైల్వే శాఖ నడిపిందని పేర్కొన్నారు. రైల్వేల సేవలు, భద్రత, పరిశుభ్రతను మెరుగుపరిచేందుకు కేంద్ర ప్రభుత్వం నిత్యం కసరత్తు చేస్తుందని వివరించారు. మరోవైపు ఇప్పటికే దేశంలో యాభై అమృత్ భారత ట్రైన్లు తయారీ ప్రారంభమైందని అశ్విని వైష్ణవ్ చెప్పారు. మరో నూట యాభై అమృత్ భారత రైళ్ల తయారీ ప్రక్రియ దిశగా ప్రయత్నాలు కొనసాగిస్తున్నామని వెల్లడించారు. గతేడాది ఐదు వేల మూడు వందల కిలోమీటర్ల కొత్త ట్రాక్లు నిర్మించి అందుబాటులోకి తీసుకువచ్చామని కేంద్ర మంత్రి స్పష్టం చేశారు. ఈ ఏడాది కూడా ఎనిమిది వందల కిలోమీటర్లకు పైగా ట్రాక్లను నిర్మిస్తామని తెలిపారు. ఇక దేశవ్యాప్తంగా ఉన్న రైల్వే ట్రాక్లపై కవచ్ వ్యవస్థను అందుబాటులోకి తీసుకువచ్చే దిశగా చర్యలు వేగవంతంగా కొనసాగుతున్నాయని కేంద్ర మంత్రి వెల్లడించారు.
దేశంలో పెరిగిన జనాభాతో పాటు ఉద్యోగ వ్యాపారాల రీత్యా రాకపోకలు సాగించే వారి రద్దీ నేపథ్యంలో రైళ్లకు భారీ డిమాండ్ పెరిగింది. ఈ నేపథ్యంలో ప్రయాణికుల అవసరాలు తీర్చడం కోసం రైల్వే శాఖ ఈ నిర్ణయం తీసుకుంది. మారుతున్న అవసరాలకు అనుగుణంగా కొత్త కోచ్ల ఉత్పత్తికి ప్రణాళిక రూపొందించారు. మొత్తంగా రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరాలలో రికార్డు స్థాయిలో ఐదు వేల మూడు వందల సాధారణ కోచ్లను తయారు చేయాలని రైల్వే అధికారులు ప్రణాళిక సిద్ధం చేశారు. దీనిలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రెండు వేల ఆరు వందల ఐదు బోగీలు సిద్ధం కానున్నాయి. వీటిలో అమృత్ భారత్ ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై నాన్ ఏసీ స్లీపర్ కోచ్లు, మూడు వందల ఇరవై మూడు ఎస్ఎల్ఆర్ కోచ్లు, ముప్పై రెండు అధిక కెపాసిటీ పార్సిల్ వ్యాన్లు, యాభై ఐదు ప్యాంట్రీ కార్లు ఉన్నాయి. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో అమృత్ భారత్ రెండు వేల ఏడు వందల పది జనరల్ కోచ్లు, ఒక వెయ్యి తొమ్మిది వందల పది నాన్ ఏసీ స్లీపర్ కోచ్లు, ఐదు వందల పద్నాలుగు ఎస్ఎల్ఆర్ కోచ్లు, రెండు వందల అధిక కెపాసిటీ పార్సిల్ వ్యాన్లు, నూట పది ప్యాంట్రీ కార్ల ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా నిర్ణయించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.